Hi friends, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Jaganmohan Reddy గారి సత్తెనపల్లి టూర్. ఆ టూర్లో ముగ్గురు చనిపోయారు. ఆ చనిపోయిన ముగ్గురులో ఒకరు సింగయ్య కారు కింద పడి చనిపోయారని చెప్పి తర్వాత వీడియో విజువల్స్ వస్తే ఆంధ్ర రాష్ట్రం మొత్తం చూశారు. అయితే కొంతమంది అది A I created video, A I generate చేసింది ఆ వీడియోనని చెప్పి పుకార్లు కూడా పుట్టించారు. అసలు ఏఐ వీడియో ఎలా జనరేట్ చేయిస్తుందో, ఎలా చేస్తుందో కూడా తెలియని వ్యక్తులు ఏఐ గురించి మాట్లాడారు. ఆ వీడియో రియాలిటీ అనే విషయం చాలామందికి తెలుసు. తెలిసినా కూడా అది ఏఐ వీడియో అని మాట్లాడే వ్యక్తులు కొంతమంది ఉన్నారు. సరే, వాళ్ళందరి విషయాలు పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి గారి మీద అయితే కేసు బుక్ అయింది. B N S one nought five section కింద కేసు బుక్ చేశారంట. అది నేరం ప్రూవ్ అయితే ఎలాంటి శిక్షలు వేస్తారో తర్వాత సంగతి. కానీ ఈలోపే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి న్యాయవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కోర్టులో క్వాష్ పిటిషన్ వేశారు. అంటే ఈరోజే కోర్టులో కేసును తేల్చేసి త్వరగా తీర్పిచ్చేయండి, చీలి సింగయ్య చనిపోయిన దానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఏ సంబంధం లేదు, అసలు ర్యాలీ జరుగుతుంటే ఒక వ్యక్తి చనిపోతే జగన్మోహన్ రెడ్డి గారికి ఎలా సంబంధం ఉంటుందండి, త్వరగా తేల్చేసి మాకు ఏ సంబంధం లేదని చెప్పేయండి అని హైకోర్టుని అడిగారట. అయితే హైకోర్టు ఈ కేసుని వాయిదా వేసింది. ప్రస్తుతానికైతే మేము ఈ కేసుని ఇప్పుడు తేల్చలేము, కొంచెం సమయం పడుతుందని కూడా చెప్పారట. వీళ్ళు ఏంటంటే ఎందుకు ఈ స్కెచ్ చేశారు, అసలు హైకోర్టు దగ్గరికి వెళ్ళిపోయి భయపడి క్వాష్ పిటిషన్లు వేశారా, లేదంటే న్యాయవాదుల చేత బయటపడే ప్రయత్నం చేశారా, లేదా అసలు సింగయ్యకే మాకు ఏ సంబంధం లేదు, మేము చంపలేదు అనే ప్రయత్నమా, ఎందుకు ఇంతలా భయపడిపోతున్నారు, ఎందుకు ఇంతలా భుజాలు తడుముకుంటున్నారు, అసలు మాకు ఏ సంబంధం లేదు, మేమేం తప్పు చేయలేదు, జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ కింద పడలేదు అని మొదట చెప్పి మళ్ళీ వీడియోస్ వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ కింద పడిందని జనాలకు తెలిసింది. ఇప్పుడు మళ్ళీ కేసు కొంచెం బిగుస్తుంది, ఉచ్చు మన మెడకు చుట్టుకునేలాగుందని భయపడుతున్నారా, దేనికి ఈ రకమైనటువంటి పనులు వీళ్ళు చేస్తున్నారనేది ఇంకా క్లారిటీ లేదు. జనాలంతా అనుకునేది ఏంటంటే ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి గారికి ఖచ్చితంగా శిక్ష పడే అవకాశం ఉంది. ఎందుకంటే వీడియో ఫుటేజ్తో సహా సింగయ్యని తొక్కించుకుంటూ పోయిన వీడియో కనపడుతుంది. పైగా సింగయ్యని ఆ వీడియోలో మనం చూస్తుంటే ఆ విజువల్స్లో తొక్కుతుంటే కూడా చుట్టుపక్కల వాళ్ళు అరిచి గోల పెడుతున్నటువంటి సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. ఇద్దరు ముగ్గురు కారు కింద సింగయ్య పడ్డాడు అని చెప్పడానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నారు, కానీ ఆయన పట్టించుకోలేదు. సరే, అక్కడ వరకు జరిగిన విషయం అలా ఉంచితే ఆ సింగయ్య కారు కింద పడిన తర్వాత కారు పక్కకు తీసి సింగయ్యని రోడ్డు సైడ్ పడేశారా లేదా ఏం జరిగిందనే విషయం ఎవరికి తెలియదు. ఆ అదుపులో ఉన్నటువంటి రమణారెడ్డి అనే వ్యక్తి చెప్తే తప్ప తెలియదు. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ ఏదైతే ఉందో దాన్ని పోలీసులు సీజ్ చేశారు. నెక్స్ట్ మిగిలింది జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్. అసలు అరెస్ట్ చేస్తారా లేదా, అరెస్ట్ చేసే ప్రయత్నం జరుగుతుందా లేదా అని చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఏం జరుగుతుంది ఏంటని కొంచెం ఈ కేసులో ఉత్కంఠ నెలకొంది. అరెస్ట్ చేస్తారనే ఉద్దేశంతో ముందుగానే కోర్టులో వీళ్ళు తొందరగా కేసు తేల్చేయండి, మాకు ఏ సంబంధం లేదని చెప్పడం, కోర్టు దాన్ని తిరస్కరించడం. ప్రస్తుతానికైతే జగన్మోహన్ రెడ్డి గారికి హైకోర్టులో ఒక షాక్ తగిలిందని మనం చెప్పుకోవచ్చు. త్వర త్వరగా కేసు తేల్చేసి మాకే సంబంధం లేదని చెప్పి చేతులు దులుపుకునే ప్రయత్నం చేసినట్టు కూడా అనుకోవచ్చు. కానీ కోర్టు దాన్ని వాయిదా వేసింది.
మరి వెంటనే కోర్టులు, న్యాయస్థానాలు ఆ జరిగిందా, ఆ జగన్మోహన్ రెడ్డి గారు తొక్కిలేదు, ఆ ఇదిగో ఆయన జగన్మోహన్ రెడ్డి గారు తొక్కిచ్చారు, ఇటువంటి విషయాలు వెంటనే చెప్పవు కదా. వీళ్ళు కంగారు పడి ఏదైతే మాకు సంబంధం లేదని తప్పించుకుందాం అనుకుంటున్నారో న్యాయస్థానాలు అలా చేయలేవు. ఎందుకంటే ఒక బాధ్యతాపరమైనటువంటి ప్రజాస్వామ్యంతో ప్రజాస్వామ్యంలో బాధ్యతాపరంగా నడిచేటువంటి న్యాయస్థానాలు అవి. న్యాయం అనేది కొందరి వైపు మాత్రమే చెప్పడం లేదా కొంతమందికి అన్యాయం చేసే ప్రయత్నాలు చేయడం న్యాయస్థానంలో జరగవు. కాబట్టి వాళ్ళు సాక్ష్యాధారాలు పరిశీలించిన తర్వాత మాత్రమే నిర్ణయాలు తీసుకుంటారనే విషయం ఖచ్చితంగా మనకు అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్తో సింగయ్యని తొక్కిచ్చిన విషయంలో మీ అభిప్రాయం ఏంటి? కోర్టు జగన్మోహన్ రెడ్డి గారికి శిక్ష వేస్తుందంటారా? అది వీళ్ళు ఎందుకు కోర్టుని ఆశ్రయించారు? ఇలాంటి విషయాల్లో మీకు ఏదైనా అవగాహన ఉంటే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.